Delhi లో వచ్చే ఏడాది జరగనున్న అసెంబ్లీ ఎన్నికలకు ఇప్పటి నుంచే సన్నద్ధమవుతోంది ఆమ్ ఆద్మీ పార్టీ. 6 నెలలకు ముందు నుంచే ఎన్నికలకు వ్యూహాలు సిద్ధం చేస్తోంది. కేజ్రీవాల్ జైల్లో ఉండటంతో Delhi లో నేటి నుంచి మనీష్ సిసోడియా పాదయాత్ర చేయనున్నారు. సాయంత్రం 5 గంటలకు పాదయాత్ర ప్రారంభం కానుంది. 2025 ఫిబ్రవరిలో Delhi లో అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. 70 అసెంబ్లీ నియోజకవర్గాల్లో సిసోడియా పాదయాత్ర సాగనుంది. ఆ ప్రభుత్వ అభివృద్ధిని, సంక్షేమ పాలనను వివరించనున్నారాయన. ప్రజాక్షేత్రంలోకి వెళ్లి బీజేపీ వైఖరిని ఎండగట్టాలనే వ్యూహంతో ఉన్నారు. సిసోడియా పాదయాత్రకు సంబంధించిన డీటెయిల్స్ మా ప్రతినిధి గోపి అందిస్తారు. గోపి,
ఎస్, Delhi లో 6 నెలలకు ముందు నుంచే ఆమ్ ఆద్మీ పార్టీ ఇటు అసెంబ్లీ ఎన్నికలకు సన్నద్ధమవుతోంది. 2025 ఫిబ్రవరిలో Delhi అసెంబ్లీ ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ నేపథ్యంలో ఈ రోజు నుంచి మనీష్ సిసోడియా, Delhi మాజీ డిప్యూటీ సీఎం, 17 నెలల తర్వాత లిక్కర్ పాలసీ కేసులో తిహార్ జైలు నుంచి విడుదలైన సిసోడియా నేటి నుంచి పాదయాత్రను నిర్వహించబోతున్నారు. Delhi లోని 70 అసెంబ్లీ కాన్స్టిట్యున్సీస్ లో కూడా ఈ పాదయాత్ర కొనసాగబోతోంది. ఇటు ఈ పాదయాత్ర ఆగస్టు 14న ప్రారంభం కావాల్సి ఉంది. కానీ ఆగస్టు 15 రీత్యా Delhi లో భద్రతా కారణాల రీత్యా వాయిదా వేసుకోవాలని చెప్పి Delhi పోలీసులు కోరడంతో ఈ రోజు నుంచి ఈ పాదయాత్ర ప్రారంభమవుతుంది. సాయంత్రం 5 గంటలకి కాల్కాజీ ఇటు డిడిఏ ఫ్లాట్స్ నుంచి మనీష్ సిసోడియా తన పాదయాత్రను ప్రారంభించడం జరుగుతుంది. ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించిన మంత్రులు, ఎమ్మెల్యేలు, నేతలంతా కూడా ఈ పాదయాత్రలో పాల్గొంటారు. Delhi లో ఆమ్ ఆద్మీ పార్టీ ప్రభుత్వం గడిచిన 10 ఏళ్లలో ఎటువంటి అభివృద్ధిని, సంక్షేమాన్ని ప్రజలకు అందించింది, బీజేపీ అభివృద్ధిని ఏ విధంగా అడ్డుకుంటోంది, అక్రమ కేసులతో ఏ విధంగా నేతలను ఇబ్బంది పెడుతుంది అన్న అంశాలన్నింటినీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు ఈ పాదయాత్రను ఉపయోగించుకోవాలని చెప్పి ఆమ్ ఆద్మీ పార్టీ భావిస్తుంది. అందులో భాగంగా ఇప్పటికే గోపాల్ రాయ్ కూడా ఎప్పటికప్పుడు ప్రజలతో మమేకమవుతూ అనేక కార్యక్రమాల్ని, కేజ్రీవాల్ అరెస్ట్ అయ్యి 4.5 నెలలు అవుతున్నా కూడా Delhi లో ముఖ్యమంత్రి లేకపోయినా కూడా పరిపాలనలో ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఉండే విధంగా ఆమ్ ఆద్మీ పార్టీ మంత్రులు ముఖ్యంగా తమ పనిని కొనసాగిస్తున్నారు. అతీషి కానీ, అలాగే సౌరభ్ భరద్వాజ్ కానీ, గోపాల్ రాయ్ కానీ, కైలాష్ గెహ్లాట్ కానీ, ఇంకా చాలా మంది సీనియర్ మంత్రులు తమ ముఖ్యంగా ఎక్కడ కూడా పరిపాలనా పరంగా ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా Delhi లో పరిపాలన ముందుకు సాగిస్తున్నారు. ఈ లిక్కర్ పాలసీ మనీ లాండరింగ్ కేసులో అలాగే సిబిఐ కేసులో అరెస్ట్ అయ్యి 17 నెలల పాటు తిహార్ జైల్లో ఉన్న సిసోడియాకి ఆగస్టు 9న సుప్రీంకోర్టు బెయిల్ ఇవ్వడం జరిగింది. సో ఈ 17 నెలల్లో కూడా దేశానికి, ప్రజలకి తానేం చేయాలో ఆలోచించాను జైల్లో. సో ప్రజలకు మంచి ఆరోగ్యం, మంచి విద్య, మంచి మౌలిక సదుపాయాలు కల్పించడమే తన లక్ష్యం. పదవుల గురించి ఎటువంటి ఆశ లేదు, అది అరవింద్ కేజ్రీవాల్ నిర్ణయిస్తారు. ప్రజలకి ఆమ్ ఆద్మీ పార్టీ ప్రభుత్వం ఏం చేసింది, అసలు కేజ్రీవాల్ అరెస్ట్, మనీష్ సిసోడియా అరెస్ట్, నేతల అరెస్టులు, పరిపాలనని ముఖ్యంగా Delhi లో ప్రభుత్వాన్ని అస్థిరపరచడానికి బీజేపీ ఏ విధంగా వ్యవహరించింది, వీటన్నింటినీ కూడా ప్రజలకు వివరించేందుకు ఈ పాదయాత్రను ఉపయోగించుకోవాలని చెప్పి ఆమ్ ఆద్మీ పార్టీ భావిస్తుంది. అందులో భాగంగానే Delhi లో ఉన్న 70 అసెంబ్లీ కాన్స్టిట్యున్సీస్ లో ప్రస్తుతం 61 స్థానాల్లో ఆమ్ ఆద్మీ పార్టీ గెలుపొందడం జరిగింది. ఈ గత ఎన్నికల్లో 2020లో జరిగిన ఎన్నికల్లో సో 7 స్థానాల్లో మాత్రమే బీజేపీ గెలుపొందడం జరిగింది. 2 స్థానాలు ఖాళీగా ఉన్నాయి ప్రస్తుతం. సో నెక్స్ట్ అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి బీజేపీ మాజీ కేంద్ర మంత్రుల్ని, మాజీ ఎంపీల్ని బరిలో దించాలని చెప్పి భావిస్తుంది. సో ఖచ్చితంగా ఈ లిక్కర్ పాలసీ తమకు అనుకూలంగా ఫలితాలను ఇస్తుంది అని చెప్పి ఇటు బీజేపీ భావిస్తున్న తరుణంలో సో ఆమ్ ఆద్మీ పార్టీ మళ్లీ ప్రభుత్వాన్ని రిటైన్ చేసుకునేందుకు అవినీతి నిర్మూలన పేరుతో గతంలో Delhi లో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే అనేక సంక్షేమ పథకాలని, ముఖ్యంగా Delhi లో ఫ్రీ బస్ ట్రాన్స్పోర్టేషన్ కానీ, ఫ్రీ ఎలక్ట్రిసిటీ 200 యూనిట్ల ఉచిత విద్యుత్ కానీ, ఇప్పుడు తెలంగాణలో కానీ దేశవ్యాప్తంగా వివిధ రాష్ట్రాల్లో అమలవుతున్న పథకాలు Delhi నుంచే మొదలైన పరిస్థితి ఉంది. సో ఇప్పుడు ఆ పథకాలన్నింటినీ కూడా కొనసాగిస్తూ ఇంకా ఏ విధంగా సంక్షేమ పథకాలను ప్రజలకు అందించబోతుంది ఆమ్ ఆద్మీ పార్టీ అన్న విషయాలను ప్రజల్లోకి తీసుకెళ్తూ, అలాగే బీజేపీ వైఫల్యాల్ని ఎండగడుతూ ఈ పాదయాత్రను మనీష్ సిసోడియా కొనసాగించబోతున్నారు. ఇప్పుడు కేజ్రీవాల్ ఈ పుట్టినరోజు కూడా ఈరోజు, సో ఇది ఒక మంచి శుభదినం అని చెప్పి వాళ్ళు భావిస్తున్నారు. కేజ్రీవాల్ కూడా 4.5 నెలలుగా తిహార్ జైల్లో లిక్కర్ పాలసీ కేసులో అరెస్ట్ అయి ఉన్నారు. ఈడీ కేసులో ఇప్పటికే సుప్రీంకోర్టు బెయిల్ ఇవ్వడం జరిగింది. కానీ సిబిఐ కేసులో bail రాకపోవడంతో ఆయన జైల్లోనే ఉన్నారు.
Okay
ఆ కేసు విచారణ ఆగస్టు 23న జరగబోతుంది కాబట్టి సో ఖచ్చితంగా కేజ్రీవాల్ కూడా జైలు నుంచి బయటకు వస్తారు. ఖచ్చితంగా మళ్ళీ 2025లో ఆమ్ ఆద్మీ పార్టీ బీజేపీ ఇటు Delhi లో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుందన్న ధీమానైతే వ్యక్తం చేస్తున్నారు. సో ఖచ్చితంగా Delhi ప్రభుత్వం, ముఖ్యంగా గతంలో మనీష్ సిసోడియా దగ్గర 18 పోర్ట్ఫోలియోలు ఉండేవి. కానీ ఆయన ఈ లిక్కర్ కేసులో అరెస్ట్ అయిన తర్వాత ఆయన మంత్రి పదవికి అలాగే డిప్యూటీ సీఎం కూడా రాజీనామా చేశారు. కాబట్టి సో Delhi లో పరిపాలనా పరంగా ఎటువంటి మార్పులు వచ్చాయి, అలాగే ఏ విధంగా పాలన అందిస్తున్నారు, వీటన్నిటి విషయాలను కూడా ప్రజల్లోకి తీసుకెళ్తూ నెక్స్ట్ ఎన్నికల్లో విజయకేతనం ఎగరవేసేందుకు ఆమ్ ఆద్మీ పార్టీ సన్నద్ధమవుతుంది.
okay
అందులో భాగంగానే ఈ పాదయాత్రను ఉపయోగించుకోవాలని చెప్పి ఆమ్ ఆద్మీ పార్టీ భావిస్తుంది.
okay, thank you Gopi.